శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఆత్మీయ భగవద్బంధువులారా, పరమ పవిత్రమైనటువంటి ధనుర్మాస సందర్భముగా ఈరోజు మన శ్రీక్షేత్ర శ్రీకామ్యపురంలో నిర్వహించినటువంటి దత్త దర్బార్ కార్యక్రమంలో సారపాక నుండి శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఉత్సవమూర్తులు వచ్చాయి. స్వామివారికి చక్కగా ఈరోజు పూజాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకున్నాము. స్థానికులైనటువంటి వాళ్ళు శ్రీరామ గానామృతంతో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇదే విధంగా ప్రతి ఆదివారము లోక కళ్యాణం కోసము, సనాతన హిందూ ధర్మ పూర్వ వైభవ ప్రాప్తి కోసము, సైనికులు రైతులు బాగుండాలి అనేటువంటి సంకల్పంతోనూ, మానవాళిలో సద్బుద్ధి అంకురించాలి అన్న ఈ 4 సంకల్పాలతో దత్త దర్బార్ అనే కార్యక్రమం చేస్తున్నాం. కనుక భగవద్బంధువులు ఎవరైనా సరే, ఎంత దూర ప్రాంతాల నుంచి అయినా సరే బృందాల వారీగా వచ్చి వారు ఏ యథాశక్తి పారాయణ, జపము, కీర్తనలు, భజనలు ఏదైనా చేయొచ్చు. అలానే ఇట్లా వారి దగ్గర ఏమైనా ఉత్సవమూర్తులు ఉంటే తీసుకొని వచ్చి ఆ విధమైన కార్యక్రమాలు కూడా లోక కళ్యాణం కోసం చేస్తున్నాం. కనుక ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని గురించి అందరికీ తెలియజేయండి. ఒక్కొక్క ఆదివారం ఒక్కొక్కరు వస్తూ ఉంటే లోక కళ్యాణం కోసం ఈ కార్యక్రమాలు నిరవధికంగా జరుగుతాయి అని తెలియజేస్తూ అందరికీ శుభం భూయాత్. శ్రీ గురుదత్త, జై గురుదత్త.